అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని KSK ట్యుటోరియల్ విద్యార్థులు శనివారం గుత్తి కోటను సందర్శించారు. ముందుగా KSK విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ను గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి మరియు సంరక్షణ సమితి సభ్యులు వారిని ఘనంగా స్వాగతం పలికారు. గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు గుత్తికోట పర్యాటక కేంద్రంగా చేయాలని పట్టణంలోని గాంధీ చౌక్ నుండి గుత్తికోట వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా KSK విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి మాట్లాడుతూ, గుత్తికోటను పర్యాటక కేంద్రంగా చేస్తే ఎంతో మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కలుగుతుందని వారు పేర్కొన్నారు. గతంలో గుత్తికొండలో ఎన్నో షూటింగ్లు జరిగాయన్నారు. గుత్తికోటను అశోకుడి నుంచి ఆంగ్లేయుల వరకు ఎంతో మంది రాజులు, ఆంగ్లేయులు పరిపాలించాలని విద్యార్థులను కోట యొక్క చరిత్ర గురించి వివరించారు. కోటలో ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయని, విద్యార్థులకు చిన్నప్పటి నుంచి ఇలాంటి కోట చరిత్ర గురించి మరియు పురాతన కట్టడాలను సందర్శించే అలవాటు చేస్తే వారికి ఒక అవగాహన వస్తుందన్నారు. అనంతరం కోట సంరక్షణ సమితి సభ్యులు KSK విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ ను శాల్వాతో సత్కరించి సన్మానించారు. అనంతరం ఫిరంగి నమూనాను బహుకరించారు. గుత్తికోటను సందర్శించడానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు నీళ్ల ప్యాకెట్లు, బిస్కెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో KSK విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి, ఉపాధ్యక్షులు కరటికొండ సుధాకర్ నాయుడు, గౌరవ సలహాదారుడు బాబాసాహెబ్, సహాయ కార్యదర్శి శివకుమార్ చౌదరి, సోషల్ మీడియా కన్వీనర్ శివ, యువజన సమితి కన్వీనర్ హెచ్ఎం జిలాన్, పురావస్తు శాఖ సిబ్బంది ఆంజనేయులు, KSK tutorial విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనం ఎన్నో కలగంటున్నటువంటి గుత్తికోట, మనం గుత్తిలో ఉన్నా కూడా చాలా మంది గుత్తికోటను పూర్తి చూసిండారు. కానీ ఈరోజు గుత్తికోటకు వస్తున్నాము. గుత్తికోట చరిత్ర ఉంది అంటే మనకు ముఖ్యంగా ఎవరు గుత్తికోట గురించి తెలుసు అంటే మనకు ముఖ్యంగా ఎవరున్నారంటే గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నిరంతరం ఇప్పుడు మనతో పాటు వాక్యం రావాల్సిన అవసరం ఏముంది? కానీ గుత్తికోటను పర్యాటకంగా తీర్చిదిద్దాలి. తీర్చిదిద్దితే మనమే కాదు, మన తల్లిదండ్రులు, వ్యాపారాలు, రేపొద్దున మీరు కానీ బిజినెస్ ఏదైనా చేయాలన్నా కూడా బిజినెస్ పరంగా అన్నిటికీ కూడా అభివృద్ధి చెందుతున్న ఆటోలు, వెహికల్స్ ఇవన్నీ కూడా అభివృద్ధి అయితే మనం కూడా మన వ్యాపారాలు, మన కుటుంబం కళ నెరవేరాలనుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ గుత్తికోట చరిత్రను తెలుసుకోవడానికన్నా మేము KSK ట్యూషన్ విద్యార్థులందరూ కూడా ఇక్కడికి రావడం అనేది జరిగింది. సో అందరికీ కూడా అన్న విజయభాస్కర్ అన్న గుత్తికోట సంరక్షణ సమితి అమ్మ ఎప్పుడూ ఈ గుత్తి చరిత్ర చెప్తూనే ఉంటాడు. తెలియదు అనువాడు కూడా రాయి రాయి కూడా పిన్ టు పిన్ చెప్పగల గొప్ప వ్యక్తి అయినటువంటి విజయభాస్కర్ అన్న. ఎందుకంటే మన కలెక్టర్ కూడా, మన జిల్లా కలెక్టర్ లాస్ట్ లో ఉన్నటువంటి కలెక్టర్ వినోద్ కుమార్ సార్ కూడా ఇక్కడ వచ్చి యోగాంధ్ర నిర్వహించినారంటే అంటే కారణం విజయభాస్కర్ అని. సో అలాంటి వ్యక్తిని ఒక కలెక్టర్ మెచ్చుకొని అవార్డు స్థాయికి వెళ్ళినాడు అంటే సో విజయభాస్కర్ అన్న అలాంటి వ్యక్తి ఆశయమేమి గుత్తికోటని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని, అలాంటి తీర్చిదిద్దుతున్నటువంటి పోరాడుతున్నటువంటి అన్న కూడా కల నెరవేరాలని, అందులో మేము కూడా ఇప్పుడు భాగస్వాములుగా ఉంటామని కోరుకుంటున్నాం. అలాగే ఉపాధ్యక్షుడు మన నడిగొండ సుధాకర్ నాయుడు కూడా అంతే, ఎప్పుడు పొలిటికల్ కానీ ఇంకొకరితో కూడా ముందుకు పోయి మా గుత్తికోట అభివృద్ధి చెందాలి. ఎవరైనా గెస్ట్ వస్తానే వెంటనే ఎన్ని పనులున్నా కూడా ఇక్కడికి విచ్చేసి మా యొక్క వాళ్ళకి స్వాగతం పలికి వాళ్ళకి గుత్తికోట గురించి తెలియజేస్తున్నారంటే ఇలాంటి అన్న కూడా మేము ఖచ్చితంగా మేము అంటే మేము కూడా ఉంటామని తెలియజేస్తున్నామన్నా. సుధాకర్ నాయుడు అన్న కూడా చాలా అద్భుతంగా గుత్తికోట గురించి కూడా పోరాడుతున్నాడు అన్నతో పాటు అలాగే భాష అన్న కూడా, బాబా అన్న కూడా పై కూడా చాలా ఒకటే కాదు అందరు సైన్యంతో కూడా వీళ్ళు ముందుకు పోతున్నారు. ఇలా కోరిక ఒకటే, గుత్తికోటను యువజన సైన్యంగా ఉంటూ యువజన సైన్యం మన జిలాన్ భాష కూడా అంతే, ఎక్కడ రాజకీయాల్లో ఉన్నా కూడా ఎవరైనా వచ్చినారంటే పరిగెత్తుకుని వస్తాడు. ఎందుకంటే మన గుత్తి కోట తర్వాత ఏదైనా అని చెప్పి ముందుకు వస్తున్నారు. అలాగే పేరెంట్స్ కానీ అన్న ఆంజనేయులన్న ఆర్కియాలజిస్ట్ అన్న ఆంజనేయులను కూడా చాలా బాగా కష్టపడుతున్నారు. సో ఇది ఎంతున్నా కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ఎక్కడికో వెళ్ళి పర్యాటక కేంద్రంగా అయితే భవిష్యత్తులో మన కుటుంబాలన్నీ కూడా ఈ ఊర్లో గుర్తుకొచ్చి ఎన్నో కుటుంబాలు బాగుపడతాయని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా విజయభాస్కర్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నామన్నా.
గుత్తికోట బాబా చరిత్ర తెలిసిన, గుత్తికోట చరిత్ర తెలిసిన బాబా గారిని సునీల్ గారికి సన్మానించవలసిందిగా ఇట్లా అవుతుంది.
Side side side.
Sunil సేవలు అనంతము అమోఘము. గుత్తి ప్రాంతంలో ఒక రిపోర్టర్ గా చేస్తున్న సేవలకు గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పుడూ గుర్తిస్తుంటుంది ఇలాంటి సేవ చేసే వాళ్ళని.
సైడ్ సైడ్ ఎన్నికి రారా కొద్దిగా.
అలాగే గుత్తికోట ఉపాధ్యక్షుడు మన కరిడికొండ సుధాకర్ గారు చాలా సేవలు చేస్తున్నాడు గుత్తికోట సంరక్షణ సమితికి అయితేనేమి, వాళ్ళ ప్రాంతానికి అయితేనేమి.
రే
ఖచ్చితంగా ఈ యొక్క సునీల్ గారికి మన గుత్తికోటలో ఒక ఆనవాయితీగా మన ఫిరంగులు చూస్తున్నాము. మా గుత్తికోట సంరక్షణ సమితి తరఫున మా సంరక్షణ సమితి టీం ఎవరన్నా రాని గౌరవంగా ఒక ఫిరంగిని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఫిరంగిని సుధాకర్ నాయుడు ఇస్తున్నాడు.
జిలాన్.
గుత్తికోట సంరక్షణ సమితి నిరంతరము ఫిరంగిని ఎందుకు ఇస్తుంది అంటే ఈ ప్రాంతంలో గుత్తికోటలో ఎక్కువగా ఫిరంగి వాడకం ఉండేది. ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుంటే ఎవరైనా వస్తే కూడా ఏమైంది ఫిరంగి అంటే గుత్తికోటలో ఎక్కువ ఫిరంగి వాడేవాళ్ళు, అందుకోసం మాకు సంరక్షణ సమితి వాళ్ళు ఇచ్చారని అందరూ చెప్పుకోవాలి. అలాగే గుత్తి ప్రజలందరి తరఫున కూడా మేము ఈ యొక్క ఫిరంగిని ఇవ్వడం జరుగుతుంది. Thank you Sunil.
Thank you, thank you very much అన్న.
Problem కూడా ఉంటుంది, జాగ్రత్తగా. అందుకోసం సంరక్షణ సమితి ఆలోచించి క్యాటర్పిల్లర్స్ కూడా అక్కడక్కడ క్యాటర్పిల్లర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా యువజన కన్వీనర్ జిలాన్ చేతుల మీదుగా మన KSK వారికి క్యాటర్పిల్లర్స్ కూడా, ఎందుకంటే ఇలాంటి మనము తీసుకుపోవాలి, తీసుకుపోతే చాలా బాగుంటుంది అనమాట.
జై గుత్తికోట, జై గుత్తికోట.
ఒకళ్ళు దెంగ దిగురాను.
ఫోటో తీసుకోండి బా.
అవునా?
గుత్తికోట.
వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి. గుత్తికోటను పర్యాటక కేంద్రంగా వెంటనే, వెంటనే గుత్తికోటను పర్యాటకంగా, వెంటనే గుత్తికోటను పర్యాటకంగా. వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి. జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట,
జై గుత్తికోట. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గుత్తికోట, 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 గుత్తికోట. జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట.
జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఇక్కడ కూర్చోండి కొంచెంసేపు. ఇప్పుడు కాదు ఇచ్చేది, ఇది ఇచ్చేది అప్పుడే అప్పుడే ప్యాకెట్ ఉండాలి. ఆడ ఇస్తున్నారు, అన్నోళ్ళు ఇస్తారు. ఫోటోలు ఫోటోస్ రే ఇక్కడ
క్యాటర్ బాల్ చూపి.
అందిస్తాను నీకు.
వద్దు, మీరు స్టూడెంట్స్ కాదు.
మా అన్నోళ్ళు ఒకసారి క్లాస్ కొట్టడమా వాటర్ ప్యాకెట్. జాగ్రత్త, జాగ్రత్తగా రండి.
అందరికీ నమస్కారం. గుత్తి ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఇటువంటి గొప్ప గొప్ప మాన్యుమెంట్ని పెద్దలు ఇచ్చిపోయారు. అది గుత్తి ప్రజలు కాపాడుతున్నారు. ఈ రోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే, KSK ట్యూషన్స్ అధినేత సునీల్ ఆధ్వర్యంలో అద్భుతంగా వాళ్ళ ట్యూషన్స్ విద్యార్థులు దాదాపుగా 100 మంది, దాదాపుగా 4 బ్రాంచుల నుంచి సునీల్ ఇక్కడికి ఎవ్రీ ఇయర్ గుత్తికోటను సందర్శిస్తాడు. చిన్నప్పటి నుంచే ఇలా ట్రెక్కింగ్ చేస్తూ గుత్తికోటలో ఉండే ప్రాంతాలందరినీ, ప్రదేశాలని, కట్టడాలని సందర్శించి దాని చరిత్ర తెలుసుకుంటే కూడా అద్భుతంగా వీరికి
పురాతన కట్టడాల పైన ఒక హెరిటేజ్ పైన ఒక అవగాహన కలుగుతుంది. ఎందుకంటే రాబోయే కాలంలో వీళ్ళు ఒక టూరిజం ఆఫీసర్లుగా, ఒక కేంద్ర ప్రభుత్వంలో ఆర్కియాలజీ ఆఫీసర్లుగా కూడా కావచ్చు. చిన్నప్పటి నుంచే ఒక అవగాహన అనేది ఇలాంటి పురాతన కట్టడాలు మనకి దేవుడు భగవంతుడు గుత్తిలో ఇచ్చాడు. వాటిని కాపాడుకునేది ఎలా కాపాడుకోవాలి, ఎలా కట్టించారు అనే మొత్తం విషయాలన్నీ ఈ విద్యార్థులు చిన్నప్పటి నుంచే గ్రహిస్తారు. ఇటువంటి ట్రెక్కింగ్ గుత్తికోటకు వచ్చినందుకు సునీల్ తన విద్యార్థులతో ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గుత్తికోట ప్రాంతంలో ఇలాంటి ఫిరంగిని మా గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు KSK అధినేత సునీల్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ట్యూషన్స్ లో ఈ ఫిరంగి పిల్లలు అడుగుతారు, ఈ ఫిరంగి ఎక్కడికి సార్, ఏం దీని విషయం అంటే, గుత్తికోటలో అప్పట్లో బ్రిటిషర్స్ ఒక మురారిరావు ఘోర్పడే వాళ్ళు యాక్చువల్ గా ఫిరంగులు ఎందుకు వాడతారంటే, మనము గన్నుతో కాలిస్తే ఒకరే ఇద్దరే చనిపోతారు. ఈ ఫిరంగిలో మందుగుండు పెడితే ఒక 30 మంది 40 మంది ఒకటేసారి శత్రువులు చనిపోయే విధంగా అప్పుడు ప్లాన్ చేసి మన గుత్తికోటలో శత్రువులు రాకుండా కాపాడేవారు. మన ప్రాంత ప్రజలనైతేనేమి, రైతులనైతేనేమి, మన కుటుంబాన్ని కాపాడేవారు. అందుకు ఈ ఫిరంగి వాడకం ఎక్కువగా బ్రిటిషర్స్, టిప్పు సుల్తాను, అలాగే ఈ యొక్క మురారిరావు ఘోర్పడే పీరియడ్ లో మనం ఇక్కడ చూడొచ్చు, గుత్తికోట వస్తానే ఫిరంగులు కనిపిస్తాయి. అందుకు గుత్తికోట సంరక్షణ సమితి ఇటువంటి విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు కూడా ఈ యొక్క ఫిరంగిని ఇవ్వడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ సందర్భంగా చిన్నప్పటి నుంచే ఈ యొక్క పురాతన కట్టడాలపై అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా సంరక్షణ సమితి టీం ఎప్పుడూ కోరుతుంది. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన KSK team వారికి, అలాగే ఈ ప్రాంతంలో నిరంతరము పహారా కాస్తున్న ఆర్కియాలజీ సిబ్బందికి, అలాగే ఇంకా టూరిజం వారికి ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలంలో గుత్తికోటను ఇటువంటి విద్యార్థులు కూడా పర్యాటకంగా చేయాలని కూడా ఉద్యమాలు చేయాలని ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం తరఫున మేము కోరుతున్నాం. Thank you.
గుత్తికోటలో ఏమేమి ఉన్నాయి చూడదగ్గర?
గుత్తికోటలో ఉండండి మా గుత్తికోట చుట్టూ ప్రహరీ గోడ యాక్చువల్ గా మనకి ప్రపంచంలోనే ఒక రెండో అతిపెద్ద ప్రహరీ గోడ అనమాట.
పాయింట్లో.
దాదాపుగా 16 కిలోమీటర్లు ఉంటుంది. ఇటువంటి ప్రహరీ గోడ మన దేశంలోనే మొట్టమొదటిగా, రెండవదిగా చెప్పుకోవచ్చు. ఒకటి రాజస్థాన్ లో ఉంది. అలాగే ఫిరంగి వాడకాలు ఉన్నాయి. తర్వాత గుర్రపుశాల ఒక బాహుబలి సెట్టింగ్ రూపంలో గుర్రపుశాల విద్యార్థులు చూస్తానే అక్కడ పోతానే ట్రెక్కింగ్ పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది పడవచ్చు, కానీ చెమట కారుతుంది, కొంచెం బాగా ఆరోగ్యం కూడా డెవలప్ అవుతుంది. ఆడ పైకి పోతానే ఆ గుర్రపుశాల చూస్తానే అబ్బా బాహుబలి సెట్టింగ్ వచ్చింది మనకి ఇక్కడ, ప్రభాస్ తర్వాత అనుష్క మాదిరి ఎంత అద్భుతంగా ఉంది ఈ ప్రదేశము అని వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేసే చాలా అవకాశం ఉంది. అలాగే ఈ ప్రాంతంలో గుత్తికోటలో ఇంకా 14 ద్వారాలు, అలాగే 101 బావులు, అలాగే వస్తే రాణి మహల్లు, మురారిరావు ఘోర్పడే అనే రాజు, మరాఠీ రాజు దాదాపుగా ఆయన ఒక 10-15 ఏళ్ళు ఇక్కడ వాళ్ళ కుటుంబాలతో కూడా ఉన్నట్లు చరిత్ర చెబుతుంది. అలాగే టిప్పు సుల్తాన్ కూడా ఇక్కడ ప్రస్థానం వాళ్ళ డాడీ కూడా చేశాడు. తర్వాత బ్రిటిషర్స్ కూడా వచ్చారు. అలాగే ఇక్కడ మన బ్రిటిష్ సమాధులు కూడా ఉన్నాయి. దర్గా కూడా ఉంది. ఇక్కడ దర్గా కూడా మంచి పేరు ఉంది. అలాగే గుత్తికోటలో కూడా దేవాలయాలు, సత్యమ్మ టెంపుల్ అయితేనేమి, శివాలయం అయితేనేమి, ఇంకా అనేక సొరంగ మార్గాలు. అప్పట్లో ఎవరన్నా రాజులు వస్తే గిన శత్రువులు వస్తే అక్కడ నుంచి పారిపోయడానికి కూడా సొరంగ మార్గాలు దండిగా ఉన్నాయి. అలాగే ఇక్కడ గుత్తికోట చుట్టూ కూడా దాదాపుగా 20 చెరువులు కూడా అప్పట్లో బుక్కరాయల కాలం అయితేనేమి, కృష్ణదేవరాయల కాలం అయితేనేమి, వాళ్ళ అల్లుడు అలియరాజుల కాలం అయితేనేమి అప్పట్లో ఆ యొక్క చెరువులు కూడా తవ్వించడం జరిగింది. కాబట్టి ఇన్ని వనరులు అలాగే వస్తే గుత్తికోట చుట్టూ నేషనల్ హైవేస్ కూడా పోతాయి. ఇంకా రైల్వే జంక్షన్స్ కూడా ఉన్నాయి. ఎక్కడి నుంచో మనకి విదేశీ పర్యాటకులు వచ్చేందుకు మనకి ఎయిర్పోర్ట్లు కూడా కర్నూలు అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, హైదరాబాద్ అయితే దగ్గరగా ఉన్నాయి. గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఇక్కడ ఉన్న యువకులు చూడండి, వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అలాగే చిన్న బడ్డీ కొట్టు వ్యాపారస్తులు అయితేనేమి వీళ్ళందరికీ కూడా గుత్తికోటలో చాలా చూడదగిన ప్రదేశాలని మనం కాపాడుకునే దిశగా మన విద్యార్థులు అయితేనేమి, ప్రపంచం అయితేనేమి, ప్రజలైతేనేమి వెళ్ళాలని ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం అందరూ తరపున మేము కోరుతున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చిన.
నమస్తే అండి. నేడు KSK ట్యూషన్ విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు గుత్తి కోటకి పిలుచుకోవడం వెళ్ళడం జరుగుతుంది. మా ట్యూషన్ విద్యార్థులందరినీ కూడా ప్రపంచంలోనే ఒక చారిత్రాత్మక ప్రదేశం నుండి గుత్తి కోటను సందర్శించడం జరిగింది. ఎందుకంటే చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అది విద్యార్థి దశ నుంచినే సాధ్యము. చరిత్ర యొక్క గొప్పతనాన్ని, చరిత్ర ఇంతకు ముందు రాజులు ఎలా పరిపాలించారు, ఏ విధంగా ఉన్నారు, కట్టడాలు అంటే ఎలా ఉంటాయి, ఇవన్నిటినీ గురించి కూడా మనం తెలియాలంటే పిల్లలు చూపించితే చాలా, చెప్పడం కన్నా చూపిస్తే మంచిదనేటువంటి విద్యాభ్యాసంలో గొప్పది. అలాంటి గొప్పతనం కీర్తి పొందినటువంటి చరిత్రను చూపించడానికి మేము ఈరోజు ర్యాలీగా వెళ్ళి అక్కడ ట్రెక్కింగ్ చేయడం అనేది జరుగుతుంది. దాదాపు 200 మంది విద్యార్థులతో నేడు ఈరోజు ట్రెక్కింగ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మన గుత్తికోటను మనము సందర్శించి పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుతున్నాను.